Hello viewers, welcome to V H technology YouTube channel. Friends, ముందుగా వీడియో ఓపెన్ చేసినందుకు మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనములు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి లేదా డిస్లైక్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క మెయిల్కి అయితే రావడం జరుగుతుంది. రైట్, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు ప్రకటన. మిత్రులారా, ఎవరైనా సరే మన విహెచ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వదలుచుకుంటే చెప్పబోయే నెంబర్కు కాంటాక్ట్ అవ్వవలెను. Mobile number nine one double zero double five nine one zero nine. మరొకసారి nine one double zero double five nine one zero nine. అదేవిధంగా మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వదలుచుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి జాయిన్ అవ్వవచ్చు. ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనం ఈ యొక్క వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అవేమిటి అంటే, వాట్సాప్లో మనము వైఫై కనెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే మనకి ఆడియోస్ కానీ వీడియోస్ కానీ డౌన్లోడ్ అయ్యే విధంగా ఉంటుంది. దీన్ని మనం చేంజ్ చేసుకోవడం ఎలా అంటే, మొబైల్ డేటా ఆన్ చేసేటప్పుడు మాత్రం కేవలం మనకి ఆడియోస్ మాత్రమే డౌన్లోడ్ అయ్యే విధంగా, వీడియోస్ మాత్రమే డౌన్లోడ్ అయ్యే విధంగా, లేదా అన్నీ డౌన్లోడ్ అయ్యే విధంగా, లేక ఓన్లీ ఆడియోసే డౌన్లోడ్ అయ్యే విధంగా లేదా పెట్టుకోవచ్చు.
Media home button.
అయితే వైఫై కనెక్ట్ చేసినాక ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. మొబైల్ డేటా ఆన్ చేసినప్పుడు మాత్రం డౌన్లోడ్ అవ్వదు. ఈ యొక్క సెట్టింగ్ చేసుకోవాలంటే ఎలా అనే అంశం తెలుసుకుందాం. ముందుగా వాట్సాప్ ఓపెన్ చేద్దాం.
Back but Lazarus font volume what meet like like meet WhatsApp.
Okay, WhatsApp double tap,
System service plugin. Dual apps. System service plugin. More op.
more options.
Pop-up window on top. Start recording on top. New broad WhatsApp.
ఇక్కడ
Start payments. Settings. Six of settings.
settings,
Navigate. Settings. U K Q R account. Chats. Notification. Storage and data. Network usage. Auto download.
Storage and data, network uses, auto download, దీని మీద ట్యాప్ చేయండి.
Storage and data. Storage. Manage storage. one hundred forty-two point five M B. Network usage. four hundred sixty-one K B sent thirty-one point nine M B received. Use less data for calls. Off. Switch. Media auto. Voice messages are always automatically downloaded. When using mobile data, photos.
ఇక్కడ చూడండి, మొబైల్ డేటా ఆన్లో ఉన్నప్పుడు ఫొటోస్ డౌన్లోడ్ అవ్వాలి అని ఉంది. దీనిపైన ట్యాప్ చేద్దాం.
When using mobile audio, two of four. Checked. Photos, one of four.
ఇక్కడ చూడండి,
Audio, videos, documents. Cancel, button, out of list.
ఇక్కడ మొబైల్ డేటా ఆన్లో ఉన్నప్పుడు ఏవే డౌన్లోడ్ అవ్వాలి అని అయితే ఉంది.
Documents, videos, audio, two of four. Checked. Photos, one of four.
నేను ఓన్లీ Photos పెట్టుకున్నాను, దీన్ని తీసేస్తున్నాను. చూడండి, photos
Not checked. When you stop, OK, button.
Okay ఇచ్చేసండి.
Storage and data. When using mobile data, no media, storage, and data.
Data on చేసినప్పుడు కూడా నాకు ఎటువంటి ఆడియోస్ కానీ ఫొటోస్ కానీ డాక్యుమెంట్స్ కానీ ఏవి కదా డౌన్లోడ్ అవ్వవు. Next,
When connected on Wi-Fi, all media.
when connected WiFi all media, దీని మీద ట్యాప్ చేద్దాం.
When connected on Wi-Fi on top, start recording on bottom. Checked. Photo. Checked. Audio. Checked. Videos. Checked. Document. Cancel. But. OK. Button.
ఇలా అయితే ఉంది. మనం అన్నీ కూడా not check చేద్దాం.
Can- check. Not check. Check. Not check. Check. Not check. Checked. Pho- not. When con. Three. Stop. OK.
Okay ఇచ్చేద్దాం.
Storage and data. When connected on Wi-Fi, no media, storage, and data.
చూసారా, వైఫై కనెక్ట్ చేసినా సరే మనకి ఎటువంటి వీడియోస్ వచ్చినా, డాక్యుమెంట్స్ వచ్చినా, ఆడియోస్ వచ్చినా సరే డౌన్లోడ్ అవ్వవు. మనం డౌన్లోడ్ చేస్తేనే అవుతాయి. ఒకసారి మనం నేను వైఫైలోనే ఆల్ పెట్టేస్తున్నాను.
When connect audio, photos, one of when connect pho- uh, video, check, doc, cancel, checked, document, OK. Storage and data. When connected on Wi-Fi, all media, storage. When using mobile data.
Mobile డేటాలో కూడా ఆల్ పెట్టేస్తున్నాను.
When using audio, t- check, photos, check, check, vid, check, documents, check, storage and data. When using mobile data, all media, storage, and data.
దీనివల్ల ఇలా పెట్టుకోవడం వల్ల అంటే నేనైతే పెట్టాను కానీ ఆల్ నాకు వైఫై ఉన్నా సరే, నేను డేటా యూస్ చేస్తున్నా సరే నాకు అన్నీ వీడియోస్, ఫొటోస్, డాక్యుమెంట్స్ అన్నీ కావాలని పెట్టుకున్నాను. కానివ్వండి, వాస్తవంగా అయితే ఇలా పెట్టుకోపో పెట్టుకోకుండా ఉన్నదానికి గల కారణాలు ఏంటంటే మనకి ఎన్నో డాక్యుమెంట్స్ వస్తూ ఉంటాయి. బట్ ఆ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఒక డాక్యుమెంటే రెండు మూడు గ్రూపుల్లో వస్తాయి, లేదా రెండు సార్లు మూడు సార్లు వస్తూ ఉంటాయి. అలా సందర్భాల్లో మనం చూసి డౌన్లోడ్ చేసుకోవడం ఉత్తమం అనే ఉద్దేశంతో ఈ ఆప్షన్ ఉంటుంది. లేదా మన మొబైల్ డేటాతో పాటు మనం ఎట్లాగా వైఫై కనెక్ట్ చేసుకుంటూ ఉంటాం.
Home, Button.
ఆ యొక్క ఉద్దేశంతో కూడా ఈ యొక్క సెట్టింగ్ అయితే ఉండడం జరుగుతుంది. అయితే వాట్సాప్లోనైనా ఈ యొక్క ఫ్యూచర్ ఉండేది, వాట్సాప్ బిజినెస్లో లేదా అంటే వాట్సాప్ బిజినెస్లో కూడా సేమ్ ప్రాసెస్ ఇదే విధంగా ఉంటుంది. ఒకసారి నేను ఎప్పటిలాగా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థం వాళ్ళు అర్థమైన వాళ్ళు వీడియో స్కిప్ చేయవచ్చు, అర్థం కాని వాళ్ళు ఇప్పుడు వీడియోని చూడండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే త్రీ డాట్స్ వాట్సాప్ ఓపెన్ చేస్తానే త్రీ డాట్స్ వాట్సాప్ కానీ వాట్సాప్ బిజినెస్ కానీ త్రీ డాట్స్ అంటే మోర్ ఆప్షన్స్ అని జరుగుతుంది, మన టాక్ బ్యాక్ రీడ్ చేస్తుంది. ఆ మోర్ ఆప్షన్స్ పై ట్యాప్ చేయండి.
Media.
More options పైన ట్యాప్ చేస్తానే సెట్టింగ్స్ ఉంటాయి, సెట్టింగ్స్ పైన ట్యాప్ చేయండి. సెట్టింగ్స్ పైన ట్యాప్ చేస్తానే రైట్ సైడ్ స్వైప్ చేసుకుంటూ వస్తే డేటా నెట్వర్క్ యూజెస్ అని ఒకటి ఉంటుంది ఆప్షన్. ఒక్క నిమిషం,
Volume. Home. Accept. Back. Settings. Storage and data. Storage and data. Navigate up. Button. Storage and data.
storage and data network mobile.